అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, సూపర్ స్టార్ ఫ్యాన్స్, సూపర్ ఫ్యాన్స్కి, ఆల్ the guest నమస్కారం అందరికీ. ఫస్ట్ thanks super star Mahesh గారికి చెప్పుకోవాలి నేను. ఎప్పుడూ చెప్తున్న మాట అది, బోరు కొట్టినా సరే బాగుంటుంది మాట. One of the best actors in our times అయినా అలాంటి యాక్టర్తో ఇంత ఎర్లీగా నాకు డైరెక్షన్ చేసే అవకాశం రావడం నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను. Thank you sir. And I would like to thank my producers Naveen గారు, రవి గారు, మోహన్ గారు. ఫస్ట్ సినిమా అయినా సరే చాలా ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తూ ప్రతి లెవెల్లో నాకు పక్కనే ఉంటూ ఫుల్ సినిమా తీయడానికి ఇంత బాగా తీయడానికి కోఆపరేట్ చేసిన ప్రొడ్యూసర్స్కి, and my friend, my cinematographer Madhi. నాకు మిర్చి నుంచి ఆల్మోస్ట్ నాకు కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి మది నా పక్కనే ఉన్నాడు. ఆల్మోస్ట్ నా జర్నీ మొత్తం చూసిన మది, స్పెషల్ thanks to Madhi. And Ramajogayya Sastry గారు, ఆయనకు స్పెషల్ మెన్షన్. రామజోగయ్య శాస్త్రి గారు నాకు మిర్చిలో ఫుల్ కార్డ్ ఆయన రాశారు. ఈ సినిమాలో కూడా అన్ని పాటలు ఆయన రాశారు. అంటే గొప్ప సౌండ్ ఉన్న కమర్షియల్ వర్డ్స్తో పాటు చిన్న సాహితీ విలువలు కూడా ఉన్నా సరే కమర్షియల్గా ఉంటుంది అని చెప్పి చాలా హోంవర్క్ చేసి ఇంత మంచి పాట రావడానికి కారణమైన రామజోగయ్య శాస్త్రి గారికి స్పెషల్ thanks. Jyotibabu గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. ఫస్ట్ వెళ్ళి కథ చెప్పడానికి కొంచెం భయపడ్డాను, కొంచెం ఫాదర్ క్యారెక్టర్ అన్నప్పుడు ముందు ఏమంటారు, నేను ఇంకా బ్రదర్ లాగే ఉన్నాను కదా, ఫాదర్ ఏంటని చెప్పి అంటారేమో అనుకున్నాను. చిన్న కథ చెప్పిన తర్వాత ప్రతి సీన్ విని ఎక్కడో ఒకటి రెండు సీన్లు చెప్పకుండా దాశాను. అవి ఆయన పసిగట్టి ఏ ఉన్నాయి ఇంకా అని చెప్పి నేను పర్ఫెక్ట్ ఫాదర్గా ఉంటాను ఈ సినిమాలో, ఆయనకి మీ ఇద్దరం బెస్ట్ అండ్ ఫాదర్లా ఉంటాం అని చెప్పి అన్నారు. బయట ఒక అందమైన సూపర్ స్టార్ కృష్ణ గారికి మహేష్ గారు సన్నిహిత ఎలా ఉంటుందో సినిమాలో కూడా అంత అందంగా ఉన్నారు జ్యోతిబాబు గారు, mahesh babu గారు. మానిటర్లో చూస్తూనే ఎంతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అయ్యి. I would like to thank my heroine Sruthi Hassan. Very professional, very talented, non screen presence extraordinary presence తంది. చాలా ఎంజాయ్ చేసింది నేను వాళ్ళిద్దరి పేరు, ఎక్స్ట్రాడినరీ కెమిస్ట్రీ వాళ్ళిద్దరిది, మహేష్ గారిది, శృతి గారిది. Thank you Shruti.
కొంచెం కథ గురించి కూడా చెప్పాలి. చిన్న టీజర్లోనే ఒక చిన్న కథ చెప్పే ప్రయత్నం చేశాను. కొంచెం కష్టపడి రాసిన కథ ఇది. అంటే సూపర్ స్టార్ ఇమేజ్కి ఏదో 4 ఫైట్లు నాలుగు పాటలు ఉంటే సరిపోదు, చాలా పెద్ద కాన్వాస్లో కథ రాయాలి వాటితో పాటు అని చెప్పి చాలా హోంవర్క్ చేశాను. వీళ్ళు మహేష్ గారికి చెప్పినప్పుడు వెంటనే ఓకే అన్నారు. బట్ కొంచెం ఆలోచిస్తారేమో అనుకున్నాను, కానీ పాయింట్ విని ఇంత కమర్షియల్గా అసలు అంటే ఇంత పెద్ద పాయింట్ ఇంత కమర్షియల్గా చెప్పొచ్చా, చాలా బాగుంటుందండి అని చెప్పి అన్నారు. అంటే ఇంత మంచి కథని ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ mahesh babu గారు అనే ప్లాట్ఫామ్ను వాడుకొని నాకు మీకు చూపించడానికి అవకాశం ఇచ్చిన మహేష్ గారికి మరొకసారి thanks చెప్పండి. Thank you sir.